ఏఎం న్యూస్కి స్వాగతం. రామసముద్రం మండలంలోని కురిజల ఎగువపాలెంకు సంబంధించి ఇరు వర్గాల ఘర్షణలో ఎగువపాలెంకు సంబంధించి ఆదివారం ముగ్గురిపై కేసు నమోదు చేసిన సంఘటనపై దళితులు సోమవారం పోలీస్ స్టేషన్ ముందు బైఠాయించి నిరసన ప్రదర్శనలు నిర్వహించారు. విషయం తెలుసుకున్న డిఎస్పీ దర్బార్ కొండయ్య నాయుడు, సిఐ రమేష్లు రామసముద్రం చేరుకొని దళితులతో మాట్లాడి సమస్యను పరిష్కరిస్తామని వారిని శాంతింపజేశారు. ఈ సందర్భంగా డిఎస్పీ దర్బార్ కొండయ్య నాయుడు మీడియాతో మాట్లాడుతూ, సమస్యల పరిష్కారం కోసం పోలీసులను ఆశ్రయించాలి తప్ప చట్టానికి వ్యతిరేకంగా ప్రవర్తించడం నేరమని, ఎవరికైనా స్థానిక పోలీస్ స్టేషన్లో న్యాయం జరగలేదని అనిపిస్తే సంబంధిత ఉన్నత స్థాయి అధికారులకు ఫిర్యాదు చేయాలే గాని ఒకరిపై ఒకరు భౌతిక దాడులు చేసుకోవడం, పోలీస్ స్టేషన్లను ముట్టడించడం సరైనది కాదని తనను కలిసిన దళిత నాయకులకు హితవు పలికారు. చట్టానికి ఎవరూ అతీతులు కారని, చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవడం చట్టరీత్యా నేరమని మదనపల్లె డిఎస్పీ దర్బార్ కొండయ్య నాయుడు పేర్కొన్నారు. అనంతరం ఇరు వర్గాలపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు డిఎస్పీ దర్బార్ కొండయ్య నాయుడు తెలిపారు.
వెంటనే! We want! We want! We want! దళిత జాతులపైన అక్రమ కేసులు పెడుతున్న పోలీసు వ్యవస్థ వెంటనే!
బిడ్డలతో ఇంటి దగ్గర వచ్చి తాడుకుపోయినారు. తల్లిదండ్రులు అదొకటి లే, ఎవరు అదొకటి లేకుండా ఎట్లా తాగుపోతావా? మా బిడ్డలతో, మా బిడ్డ కూడా మేము ఒకరు వచ్చేది చెప్పింటే మా బిడ్డ తప్పేదో మేము తెలుసుకోవాలి. మేము మా తల్లి వాళ్ళ తల్లిదండ్రులు అదేటో లేకుండా ఎట్లా వచ్చి పిలుచుకొని పోతారు? మీరు కూడా ఎవరు న్యాయం కరెక్ట్గా చేసేవాడు ఎవడున్నా కానీ ఎట్లా తాగుతున్నాడు ఈ పొద్దు? రండా. పని బస్సులు ఏమేమి పోతాయి, పని ఉండండి. ఈ పొద్దు చచ్చిపోయినా చింత లేదు. సత్యం కూడా సిద్ధంగా వచ్చినా నేను. ఆ పొద్దు ఎక్కడ పోయింది న్యాయమా? బిడ్డలు ఐదారు మందిని కట్టేసి కొట్టినప్పుడు ఆ పొద్దు ఏమైంది మీరు? ఆ పొద్దు యాడికి పోయింది? ఈ పొద్దు చెప్పు నాకు. ఈ పొద్దు మాట్లాడతారా? మాట్లాడు.
ఎగువ హరిజనవాడ, రామసముద్రం మండల కేంద్రం ఎగువ హరిజనవాడ గురిజల గ్రామస్తులకి జరిగినటువంటి ఘర్షణలో భాగంగా గురిజల గ్రామస్తులు స్టేషన్కి వచ్చి వాళ్ళు కంప్లైంట్ని విన్నవించుకోవడం జరిగింది. అదే రీతిలో ఎగువ హరిజనవాడకు సంబంధించిన పెద్దలు మేము కూడా ఎంఆర్పిఎస్ తరఫున మేము కూడా వచ్చి ఇరు వర్గాలను సర్దుబాటు చేసుకునే విధంగా ఇక్కడ మాట్లాడుకోవడం జరిగింది. గౌరవనీయులు మన రామసముద్రం ఎస్ఐ సార్ గారు అనివార్య కారణాల వల్ల తరలించాలని చెప్పేసి అన్ఎక్స్పెక్టెడ్గా ఏ కేసు అని లేదు, ఇది గంజాయి కేసా లేకపోతే రేప్ కేసా, మర్డర్ కేసా, ఏ కేసు ఏ యాక్ట్ అని లేకుండా వాళ్ళ ఇష్టానుసారము మాకు ఇంటిమేషన్ లేకుండా వాళ్ళ పేరెంట్స్ సార్ మా పిల్లల్ని ఎందుకు తీసుకెళ్తున్నారని అడిగినా కూడా వాళ్ళు సమాధానం చెప్పకుండా ఈ యాక్ట్ కింద మీ పిల్లల్ని అరెస్ట్ చేశాము, ఈ యాక్ట్ కింద మీ పిల్లల్ని తీసుకెళ్తున్నాము, మీ పిల్లల్ని ఇది చేసినందుకు, ఈ తప్పు చేసినందుకు మేము తీసుకెళ్తున్నాము అనే ఇంటిమేషన్ కూడా, కనీసం ఇంటిమేషన్ కూడా లేకుండా సిఐ గారి దగ్గరికి తరలించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మేము ఇక్కడ రోడ్ 5 గంటల సమయంలో మేము మా పిల్లల్ని తీసుకొని అయితే ఇంటికి వెళ్ళిపోవడం జరిగింది. అదేవిధంగా తర్వాత 5 గంటల నుంచి 10 గంటల సమయంలో స్టేషన్లోనే కురిజల గ్రామస్తులను పిలిపించుకొని వాళ్ళని అగ్రవర్ణ కులస్తులు కాబట్టి మేము దళితులు కాబట్టి మమ్మల్ని అణచివేత గురి చేస్తూ వాళ్ళని విచారణ జరిపి మమ్మల్ని అదే రీతిలో విచారణ జరపకుండా వాళ్ళకి ఇష్టం వచ్చినట్లుగా 10 గంటల సమయం మధ్యలో కేసు రాసుకొని తెల్లవారి 4 నుంచి 5 గంటల సమయంలో ఇంటి దగ్గరకు వచ్చి మా యొక్క కేసు పెట్టిన పిల్లల్ని ముగ్గురిని ముకుంద, రంజిత్, అదేవిధంగా శశికుమార్ని 6 గంటల ఇన్ఛార్జ్గా రావడం సార్ గారితో నేను మాట్లాడాను. విషయం ఏంటని అడిగాడు. సార్ మేము ఇరు వర్గాలు కురిజల గ్రామస్తులు మేము మాట్లాడుకుంటాము, అదేవిధంగా మేమే కూర్చొని సాల్వ్ చేసుకుంటామనే పద్ధతిలో కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది ఎస్ఐ గారికి. నిన్న 2 గంటల నుంచి 5 గంటల మధ్య సమయంలో ఈ యొక్క కార్యాచరణ అయితే జరిగింది. మళ్ళీ నేను 5 గంటలకు ఒకసారి వెళ్ళి ఎస్ఎస్ఆర్ని సార్ ఏం విషయం అని అడగ్గా ఆ ఎస్ఐ సార్ గారు ఇన్ఛార్జిగా వచ్చినటువంటి ఎస్ఐ సార్ గారు ఏం అవసరం లేదు, వాళ్ళు ఏదో కేసు టైప్ చేయించారనే పద్ధతిలో మీకేం అవసరం లేదు, అవసరం వచ్చినప్పుడు పిలుస్తాము, మీ పిల్లల్ని తీసుకుంటున్నాము, ఏ తప్పు చేసి ఏ యాక్ట్ కింద మీరు మా పిల్లల్ని అరెస్ట్ చేశారైతే మీరు మాకు చెప్పి మీరు మాకు చెప్పాలని కోరుకుంటూ, అదే రీతిలో మా యొక్క పిల్లలు ఏ తప్పు చూసి మీరు ఏ యాక్ట్ కింద కేసు అయితే ఫైల్ చేశారో కూడా మాకు వివరణ ఇవ్వాలని కోరుకుంటూ ఎంఆర్పిఎస్ తరఫున ముగిస్తూ జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
నాకు కేసే కావాలని అన్నప్పుడు కేసుకు పోయింది కదా అంటున్నాను.
ఆ రోజు కూడా చిన్న గొడవ జరిగింది.
కేసు కావాలంటే
వీళ్ళందరూ కూడా మా వాళ్ళు దెబ్బలు తిన్నారు. మా వాళ్ళని లోపల పెట్టి కూర్చోబెట్టి ఏం వచ్చినారు లేదా?
వచ్చినారు
నిన్న ఓకే, దానికన్నా పక్కన పెట్టి నిన్న 2 నుంచి 5 గంటల మధ్యలో కేసు ఎందుకు కట్టారు?
ఇది
2 నుంచి 5 వరకు ఇక్కడే ఉన్నాం సార్ ఇదే విషయం పైన.
రోజు నుంచి ఒక క్లేస్ లేదు ఇక్కడ. అదేవిధంగా మీరు కూడా కురిజాల వచ్చేస్తాం.
పురిజాల వీళ్ళది కాదు సార్, వీళ్ళ
కురిజాల కురిజాల
వీళ్ళు దేవపాలెం.
ఎగోపల్లి
వీళ్ళది ఇక్కడే రామసముద్రమే సార్.
లోకల్. సరే సరే అంతే కదా, మేము చేస్తాం, ఏం చేయాలో చేసి న్యాయం చేస్తాం.
మా మీద ఎంత ఖర్చు సాధింపులు చేస్తున్నారు మీరు లోకల్కి ఎట్లా వచ్చారు సార్?
అంతా మీకు మాకు ఆస్తి తకరాలు ఉన్నాయి, ఖర్చు పెట్టుకోవడానికి లోకల్ ఇంకా నా ఎస్ఐది కర్నూలు జిల్లా ఇంకా ఆస్తి తకరాలు ఉన్నాయా ఏమన్నా?
మీరని కాదు సార్, లోకల్గా ఇక్కడ ఉన్న స్టేషన్లో ఉన్న వాళ్ళు సార్. సార్ అవును సార్, ఇప్పుడు వాంటెడ్గా జరిగిన కేసు సార్, వాంటెడ్గా జరిగిన కేసు జరుపుతున్నాం సార్.
అవును, ఆస్తి ఎస్ఐకి మీకు ఆస్తి తకరాలు ఉన్నాయా ఏమన్నా? ఓయా భలే చెప్తాం కానీ గంగారాం గారు ఆస్తి తకరాలు గంగారం అయిపోయిన దానికి కాదు, జరగాల్సిన దాని గురించి చెప్పు.
మళ్ళీ కేసు
ఇప్పుడే ఇస్తాను లేబా ఎఫ్ఐఆర్, నీకేం దానికి కేసు కడితే మాత్రం సమస్య అయిపోతా అంటే చెప్పు.
ఉంది సార్, కట్టేయండి సార్. మా
కట్టేస్తాంలే, ఏముంది మాకేమి, లక్షలు ఉంచుకోండి.
మేమే ముంచుకున్నాము. మీరు ఆ కేసు కూడా కట్టేయండి.
కట్టేసి రిమాండ్.
ఇప్పుడు నా కొడుకే సార్.
ఎస్సీ ఎస్టీ కేసులో రిమాండ్ లేదని తెలుదా నీకు? కొత్తగా చెప్తారు, హైకోర్టులో సుప్రీంకోర్టులో రిమాండ్ చేద్దాం, చేయమని అమెండ్మెంట్.
ఒకటే కాదు, ఇబ్బంది ఏముంది?
అమెండ్మెంట్ చేయండి.
ఒక రెండు మూడు సెక్షన్లు ఇస్తాం సార్.
నాకు తెస్తే మేము కూడా రెడీ పెట్టాం.
రిమాండ్ మీ సెక్షన్స్ కూడా పెడతాం.
అదన్నా అంటే కొంచెం ఏమైనా తగ్గిపోతాయి చెప్ప.
మీ గురించి మేము మాట్లాడట్లేదు సార్.
లోకల్లో కొంచెం స్టాఫ్ సమస్య ఉంది సార్.
లోకల్గా ఉన్న వాళ్ళు
లోకల్లో కూడా మీ ఏమి సమస్య ఉండదు, చిన్న చిన్న దానికి సమస్య వస్తుంటది.
సార్, వాళ్ళు
అది పెద్దలుగా మీరు దాన్ని సబ్సైడ్ చేసుకుంటూ పోవాలా.
వాళ్ళు ఐడెంటిఫై చేయాలి కదా సార్, వీళ్ళు చదువుకునే పిల్లలు, వీళ్ళకి ఛాన్స్ ఇద్దామని వాళ్ళు కూడా ఐడెంటిఫై
చదువుకునే పిల్లలు వాడిని నువ్వు చూడు, నీకు చూపిస్తాను ఏంట్రా, చదువుకునే పిల్లడు ఉన్నట్టున్నాడు, ఎట్టున్నాడు చూడు ఒకసారి.
కరెక్టే సార్, వాళ్ళు ఫోన్ కట్టేసి కట్టినప్పుడు మమ్మల్ని కొట్టినారు సార్ ఈ స్టేషన్.
మళ్ళీ అప్పుడు నువ్వు తీసుకురాలేదే నా దృష్టికి. ఇప్పుడు నా దృష్టికి వచ్చింది.
సార్, ఈ పెద్దలకు చెప్పేది అదే సార్, మేము మా ఊరి మా ఊరి పెద్దలకు చెప్పేది ఎంతసేపు.
ఇప్పుడు నా దృష్టికి వచ్చింది. ఎవరు కొట్టారు?